నిరసనలు, రాస్తారోకోలు, ధర్నాలు చేయడం ద్వారా వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిండ్రు. ఇక ఈ రాష్ట్రంలో పోలరైజేషన్ అనేది మొదలైంది. కాంగ్రెస్ అనుకూలమైన వర్గాలు, బీజేపీ బీఆర్ఎస్ అనుకూలమైన వర్గాలుగా జూలై 2 నాడు కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంతో, జూలై 12 నాడు టీఆర్ఎస్ ధర్నాలతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ రాష్ట్రంలో ఇక ప్రజలు రెండు పక్షాలుగా తమ నిర్ణయాన్ని చెప్పబోతున్నారు. ఈ మధ్యనే వారం క్రితము చంద్రశేఖరరావు గారి సర్వే ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. 104 మంది ఎమ్మెల్యేల సర్వేలలో 80% ఎమ్మెల్యేలు మళ్ళీ గెలవరు, వాళ్ళ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గెలవరని నివేదిక వచ్చింది. సిద్దిపేటలో కూడా చంద్రశేఖరరావు విషయంలో గెలిచే గ్యారెంటీగా లేదు సర్వేలో వచ్చిన రిపోర్టు. అందుకే చంద్రశేఖరరావు గట్టిగా ఎక్కడ చెప్తలేడు నేను ఇక్కడ నుంచే పోటీ చేస్తాను. ఇవాళ గజ్వేల్లో చంద్రశేఖరరావు గారు ఎన్నికలలో పోటీ చేస్తాను ఎక్కడ మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతలేడు అంటే గజ్వేల్లో చంద్రశేఖరరావు ఓడిపోతాడన్న సర్వే రిపోర్ట్ వచ్చింది కాబట్టి చంద్రశేఖరరావు స్వయంగా నేను గజ్వేల్లోనే నించుంటా, నేను గజ్వేల్ ప్రజలను సేవలు చేసినా తిరిగి నన్ను గెలిపిస్తారని చెప్పుకునే ధైర్యం లేక పక్క నియోజకవర్గాలు ఎత్తుక్కుంటుండు. ఓటమిని తన ఖాతాలో రాయకుండా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, నేను చాలామంది ఎమ్మెల్యేలకు టికెట్లు ఇయ్యను, టికెట్లు మారుస్తానని రెండో వాదన తీసుకొచ్చిండు. ఇవాళ ఉన్న అందరికీ మేము టికెట్లు ఇస్తామని ఎందుకు టీఆర్ఎస్ ధైర్యంగా చెప్పుకోలేకపోతుంది? నేను సూటిగా సవాల్ విసురుతున్నా కేసీఆర్కు, కేటీఆర్కు, మీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరికీ సీట్లు ఇస్తామని చెప్పే ధైర్యం మీకుందా? మీ పరిపాలన మీద మీకు నమ్మకం ఉంటే, మీరు రైతులకు 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చి ఉంటే, రైతు పండించిన పంట చివరి గింజ వరకు మీరు కొనుగోలు చేసి ఉంటే, పేదలకు మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి ఉంటే, ఇంటికి ఒక ఉద్యోగం మీరు ఇచ్చి ఉంటే, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసి ఉంటే, ఫీజు రీఎంబర్స్మెంట్ మీరు చెల్లించి ఉంటే, మీరు సిట్టింగ్లకు అందరికీ సీట్లు ఇస్తామని మీరు చెప్పండి. మీరు మొగోళ్ళు అయితే, మీకు మగతనం ఉంటే, మీలో చీము నెత్తురు ఉంటే మీరు సిట్టింగ్లకు అందరికి సీట్లు ఇస్తామని చెప్పమని అడుగుతున్నా. లేకపోతే మీరు ఆడా కాదు మగ కాదు మాడా అని చెప్పి నేను స్పష్టంగా మాట్లాడుతున్నా. మీరు ఆడవాళ్ళైనా మీరు మగవాళ్ళైనా సిట్టింగ్లందరికీ సీట్లు ఇస్తాం, కేసీఆర్ గజ్వేల్లో పోటీ చేస్తామని మీరు ప్రకటించండి. లేకపోతే మీరు మాడాకు మరో రూపం అని చెప్పి టీఆర్ఎస్ నాయకులను నేను డైరెక్ట్గా ఆరోపణ చేస్తున్నా. మీరు మగాళ్ళైతే రాండి, సిట్టింగ్లకు సీట్లు ఇవ్వండి. 80 మంది ఎమ్మెల్యేలను ప్రజలు గోతి తీసి పాతి పెట్టకపోతే చూడండి.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు ఎన్ని గంటల కరెంట్ ఇస్తారు?
ఎన్ని గంటల కరెంటు సార్?
ఇప్పుడు కాళేశ్వరానికి కట్టి కోటి ఎకరాల నీళ్ళు ఇచ్చినుంటే 18 లక్షల 19 లక్షల పంపు సెట్లు 27.5 లక్షలకి ఎట్లా పెరిగినాయి? 18,63,000 పంపు సెట్లు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఉండే, ఇవాళ 27,50,000 పంపు సెట్లు ఉన్నాయి. కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే వ్యవసాయ పంపు సెట్లు తగ్గాలి కదా. ఉత్తర తెలంగాణ మొత్తంలో వ్యవసాయ పంపు సెట్లే ఉండొద్దు. కాలువలతో నువ్వు నీళ్ళు ఇచ్చినావు కదా కోటి ఎకరాలకు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టి ఈ దక్షిణ తెలంగాణకు నీళ్ళు ఇచ్చిన.